మీమైన విద్యార్థిని విద్యార్థులారా రారే వేరే బాబు విజలేష తోట రొమాన్స్ ఏంట్రా ఆ మీ కూతురు పోకపోతే ఈ అమ్మాయితో అడ్జస్ట్ అయ్యాను తప్ప కంగ్రాట్స్ సార్ థాంక్యూ మా అమ్మాయిని బీట్ కొట్టే వాళ్ళోని టోకెన్ నంబర్ ఎంతో మా అమ్మాయిని అడిగి తెలుసుకో ప్రస్తానానికి కూర్చో ఇవాల్టితో ఈ కాలేజీ కట్టి మన కాలేజీలో బైకానా దొడ్లు లైబ్రరీ క్యాంటీన్ సైకిల్ స్టాండ్ నిర్మించడం కోసం మన కాలేజీ కమిటీ మెంబర్ గారేనా జనార్దన్ శెట్టి గారు 5 లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు చప్పట్లు కొట్టొన్నాయా

ఈ బొమ్మ ప్రాణం ఈ బొమ్మ నేసుకుని చదువు సంజాం మానేసి ఉద్యోగ సంజం వదిలేసి జిల్లా అంతా జూలాయిగా తిరిగి తిరిగి అనేక వందల ప్రోగ్రాంలు ఇచ్చాడు ఈయన పొగుడుతున్నాడా తిడుతున్నాడానికి నోరు మాత్రమే ఆడిస్తుందా మన రాంబాబు మాత్రం నోరు ఆడించకుండా ఈ బొమ్మ మాట్లాడినట్టు మాట్లాడతాడు అదే వెంట్రెస్ ఈయన మొత్తం నా సీక్రెట్ అంతా చెప్పేసి ప్రోగ్రాం త్రిల్ అంతా పోగొట్టేశాడు అయ్యా ప్రిన్సిపాల్ గారు మాట్లాడింది చాలు గాని కొంచెం పక్కకు వస్తారా ఫిజిక్స్ మేడం వెయిటింగ్ లో ఉంది అసహ్యంగా ఇప్పుడు నా పేరు షారూఖ్ ఖాన్ ఐఎమ్ సారీ షారూఖ్ నీకు పాటలు ఏమైనా వచ్చా ఎందుకు రావు ఉత్తు నారాయణ నాదగ్గా నేర్చుకుంది ఉత్తు నారాయణ కాదు ఉదిత్ నారాయణ సరే రాబోయ్ నీకు తెలుసు అని టెస్ట్ చేశాను ఇక్కడంతా కుర్రాళ్ళు ఉన్నారు కదా అవును వాళ్ళ కోసం ఏదన్నా పాట పాడు అలాగే ఏ మైక్ దగ్గర పెట్టమయ్యా ఓ సారీ కుడి కన్ను కొట్టగానే కుర్రాడే ఎడం కన్ను కొట్టగానే ఎర్రోడే రెండు కళ్ళు కొట్టగానే సారూ మరి మన సేటు గారు వచ్చేసారు వయసు అవుతున్న మంచి గ్లామర్ మెయింటైన్ చేస్తున్నారు రండి రండి కూర్చోండి కూర్చోండి పెద్ద మనిషి కదా ఆయనకి నమస్కారం చెయ్యి నమస్తే ధనార్జన్ సేట్ గారు ధనార్జన్ సేట్ కాదు జనార్దన్ సేట్ నాకెందుకో ధనార్జన్ సేట్ అనే పిలవాలనిపిస్తోంది గురు తప్పురా ఆయనకి ఇప్పుడు సన్మానం అంత గొప్పవాడా ప్లీజ్ ఆయన మన కాలేజీకి ఐదు లక్షలు డొనేషన్ ఇచ్చాడు డొనేషన్ కింద స్టూడెంట్స్ దగ్గర ఇరవై లక్షలు నొక్కేశాడు అందులోంచి కదా పాపం ఆయన చాలా మంచివాడరా మరి పిల్లలు ఎందుకు పుట్టలేదు దానికి దీనికి సంబంధం ఏంటి పాపాలు చేస్తే పిల్లలు పుట్ట కదా అయినా ఆయనేం పాపం చేశాడు మొదటి పెళ్ళాన్ని చూలెంట్ రాంబాబు ఏంటో మాట్లాడేది నేను మాట్లాడటం ఏంటి సార్ ఈ బొమ్మే మాట్లాడింది సారీ సార్ వీడి మాటలు మీరేం పట్టించుకోకండి ఊరంతా ఉమ్మేసిన ఆయన ఆయన పాపం హృదయం చాలా మంచిదిరా అందుకే రెండు సార్లు హార్ట్ అటాక్ వచ్చిన తట్టుకుంది ఈ సారి డౌటే నాకి సన్మానం అని చెప్పి అవమానం చేస్తాయి అరే రాంబాబు నీకి అంత చూస్తాయి ముందు నీకే అంత చూస్తాయి కాలేజ్ బిల్డింగ్ డొనేషన్ క్యాన్సిల్ చేస్తాయి అరే అందరికి లోకైపోయాను ఆయనే బతుకుంటే వీడిలా తయారయ్యేవాడా ఇంత మందితో మాటలు పడాల్సి వచ్చింది షారూ ఖాన్ ప్రోగ్రాం ఆదర కొట్టేశాం బ్రహ్మాండమైన ఆటలు కదా అమ్మా అన్న ఓరే ఈశ్వరు అన్నం చల్లగా ఉంది అమ్మేమో వేడిగా ఉంది ఎందుకమ్మా అంత కోపంగా ఉన్నావు నిన్నెవరైనా ఏదైనా అన్నారా నిన్నట పెంచినందుకు ఊళ్ళో వాళ్ళందరూ గడ్డి పెట్టారు ఆ గడ్డి తిన్నావా అసహ్యంగా ఉంటుంది అయినా ఏం చేశానే ఇంకా ఏం చేయాలరా మన ఇంటి వాళ్ళ జనార్దన సెట్ పట్టుకుని కాలేజీలో నానా మాటలు అన్నావంట ఇంతకు ముందే ఐదు నెలలు అది బాకీ తెలుసుగా నీకు ఏదో మంచివాడు కాబట్టి చూసి చూడనట్టు ఊరుకుంటున్నాడు నలుగురు అబ్బా ఎవరు రాంగ్ పోస్టింగ్ చేశారమ్మా నేను అన్నప్పుడు అక్కడ ఉన్న నలుగురు కాదు నాలుగు వందల మంది పైగా వాణ్ణి తిట్టింది నేను కాదు ఈ షారూక్ కాడు ఈ బొమ్మను అడ్డం పెట్టుకుని పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే పురుగుల మంతైతే వస్తాను వద్దు వాటికి పురుగులే కావటం లేదు అందుకే రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారే అసలు నిందినా ఈ బొమ్మను పట్టుకుని అమ్మ అమ్మకాలు చేసి తగలన్ని ఎవరు గంట కొడుతున్నారు ారు సమయానికి ఎవరో గంట కొట్టారు కాబట్టి సరిపోయింది లేకపోతే నువ్వు అయిపోయాడు అబ్బా వస్తున్నా కొట్టి కొట్టి నా చేతులు లాగేస్తున్నాయి వచ్చేసాను కదా కొట్టినంత మటుకు చాలు ఇంకా వదిలే తాడు తెగుతుంది ఏంటన్నా నా తాడు రాదు గంట తాడు తెగుతుందని పురై నువ్వెలా కూర్చో చెప్పేం కావాలి ఈ లిస్ట్ లో ఉన్న సరుకుల కట్టు అలాగే కడత కడతా పందికొక్కు ఐదు కిలోలు చిచి కందిపప్పు ఐదు కిలోలు చింతపండు రెండు కిలోలు నెయ్యి ఐదు కిలోలు అసలే పేపాలా ఉన్నావు పాప అంత నెయ్యి తినకన్నా మా కొట్లో అంత నెయ్యి లేదు అంటున్నాడండి మా షారు ఖాన్ పంచదార ఐదు కిలోలు మీ ఆయనకు అసలే షుగర్ అంతెందుకు నీ కస్టమర్ లకా ఆ అంటే మీ ఇంటికి వచ్చే గెస్ట్ లకాడుగుతున్నాకైతే నీకెందుకు నువ్వు ఇవ్వా అలాగే పసుపు కేజీ అంతెందుకు మొఖానికి రాసుకోవడానికి ఇంట్లో పతితల సెటప్పులు బయట పతి వ్రతల సెటప్పులు ఏంటి ఏదో వాగుతున్నావు ఇలా అయితే నీ షాప్ గ్రాను ఆ పరమేశ్వర కొట్టు నువ్వు అక్కడికి ఎందుకు రోజు వాడే నీ దగ్గరకు వస్తాడు కదా చిచ్చి నీ షాప్ గ్రాడు నాద బుద్ధి తక్కువ వెదవసంత వెదవసంత ఆంటీ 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 షారు అసలు ఇదంతా నీ వల్లే వచ్చిందిరా లక్ష్మి రా అవును నిన్న కాలేజ్ లో ప్రోగ్రామ్ ఇచ్చావంట నన్నెందుకు పిలవలేదు వాళ్ళు నన్నే పిలవలేదు నేనే వెళ్ళి అయ్యా ప్రోగ్రామ్ ఇస్తానంటే జాలి పడిచ్చారు కానీ అదిరిపోయింది మా షారుఖ్ ఖాన్ పాట కూడా పాడాడు తెలుసా సర్లే నీతో మాట్లాడుతుంటే టైం కూడా తెలియదు త్వరగా ఈ లిస్ట్ లో ఉన్న సరుకులన్నీ కట్టి అయితే మా నాన్న తిడతాడు ఆయన ఎంత పోలీసుడైతే మాత్రం నిన్ను తిట్టడం తప్పితే వేరే పని లేదా ఎప్పుడో నాకు దొరక్కపోతాడా అప్పుడు చెప్తా ఏంటి నువ్వు చెప్పేది మా నాన్న నాకు వేరే పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు తెలుసా ఏంటి నేను పెళ్లి సంబంధాలు చూస్తాడా ఎంత ధైర్యం ఉండాలి నిన్ను పెళ్లి చూపులు చూడటానికి వచ్చిన ఎవరైనా సరే నా కొట్టు ముందు నుంచి వెళ్ళాలి నేను నా కొట్లో కూర్చుని నిన్ను సంబంధం చూడటానికి వచ్చిన వాణ్ణా చెడగొడతాను సిగ్గు లేకపోతే సరే ధైర్యంగా వచ్చి మా నాన్నతో నీ కూతురిని పెళ్లి చేసుకుంటానని అడగచ్చుగా సారీ మేం మగ పెళ్లి వాళ్ళు ఆడపిల్ల తండ్రి అయిన మీ నాన్నే మా దగ్గరికి వచ్చి మా పిల్లని నీకు ఇస్తానని అడగాలి అది జన్మకు జరగదు నేను వేరే వాడికి పెళ్లాన్ని అయిపోతానే ఉనని భయంగా ఉంది రాబాబు డోంట్ వర్రీ లక్ష్మి ఆ పంచభూతాల సాక్షిగా నా కొట్లో అమ్మే నవధాన్యాల సాక్షిగా నువ్వే నా పెళ్ళాని అవుతావు నిన్నే ప్రేమిస్తా నిన్నే పెళ్ళాడుతా నువ్వే కావాలి ఇది డ్రైరా లేక చల్లెడ ఉరే నూకరాజు ఎన్నాళ్ళు వాడుతావురా దీన్ని ఇది పురాతన తవ్వకాలలో బయటపడిన శ్రీకృష్ణ దేవరాయ కాలం నాటి ఎవరో లో దీన్ని కొట్టుకొచ్చింది సాలార్జంగ్ జాగ్రత్తగా అయ్యా ఇదిగో ఆల్బమ్ ఇందులో ఫోటోలు ఉన్నాయి ఏ సంబంధం నచ్చిందో చెప్తే నేను ప్రసీ అయిపోతాను పెళ్లి కూర్చున్న కూతురు ఇంట్లో పెట్టుకుని మరో ఆడ కూతురికి అడ్డేట్ చేస్తారా సార్ కొంచెం మోస్తావా ఈ సంబంధం చూసేది నా కోసం కాదు మా అమ్మాయి కోసం మీ అమ్మాయి సార్ ఇది చాలా అన్యాయం సార్ ఉదయం అంట్లు తోమడం దగ్గర నుంచి రాత్రి మీకు పక్కనేసేంత వరకు మీ ఇంట్లో గాడి జాగ్రత్త చేస్తున్నాడు ఎందుకు ఎందుకో సార్ మీ డాటర్ కెలి నాకు ఉద్యోగం ఉంది పైగా సేమ్ క్యాస్ట్ అలాంటి రెండు వదిలేసి మీ అమ్మాయికి వేరే సంబంధం చూస్తారా గౌర్ భాయ్ ఏంటో వాళ్ళతున్నావు నీ లెవెల్ ఏంటి నా లెవెల్ ఏంటి మీది చీకిపోయిన డ్రైవర్ లెవెల్ నాది వేపీ ఫ్రెంచ్ లెవెల్ షాటా నేను అడిగింది స్టేటస్ గురించి నాకు కాబోయే అల్లుడి ఎలా ఉండాలో తెలుసా ఎస్పీఓ డిఎస్పీ సర్కిల్ ఇన్స్పెక్టర్ కనీసం వెయిటింగ్ లిస్ట్ లో ఉన్న అయినా అయి ఉండాలరా నువ్వేంట్రా నా కింద పనిచేస్తున్నటువంటి మామూలు కానిస్టేబుల్ గడివి కొలా గడివి ఎక్కడ ఉండాలో అక్కడ ఉండవు ఎంతలో ఉండాలో అంతలో ఉండవు అనవసరం మాటలు మాట్లాడావంటే ఎవరినో ఒక లేకపోతే చేసేసి అది నువ్వే చేసావని నీ మీద పెట్టేసి ప్రెస్పీడ్ పెట్టేస్తాను ఏమైతే నీకేనా నాన్న ఏ సర్కిల్ నువ్వేంటి ఇంత లేట్ అయ్యో లిస్ట్ ఇచ్చేసాను కట్టి పంపిస్తానన్నాడు దానికి ఎంత టైం ఎందుకు నువ్వు రాంబాబు గారితో కబుర్లు చెప్పి వస్తున్నావు అవునా అయ్యా ఆ రాంబాబు ఎవరు ఎవడో గొట్టంగాడు గొట్టంగాడు కాదు చాలా గొప్పడు నన్ను ప్రేమిస్తున్నాడు చెప్పు దగ్గుతాయి ప్రేమ దోమ అన్న ఉంటది ఇదో లైలా ఆడు మధురం కిరాణా కోట్ల కిరణాలు అమ్ముకుని ఏదవా చిన్న డౌట్ ఏంటి ఆకువాలా మీ అమ్మాయి చేసుకుంటాను అంటున్నాడు మీ అమ్మాయి ఆ కిరణం కొట్టువాడిని ప్రేమించాను మీరేమో మీ అమ్మాయికి మంచి సంబంధం చూడమంటారు ఇన్ని సంబంధాలు ఉన్న మీ అమ్మాయికి ఎక్కడ సంబంధం చూడమంటారు అయ్యా నమస్కారం వస్తాను గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ మహేష్ టేక్ యువర్ సీట్ కంగ్రాచులేషన్ వెల్కమ్ సార్ డ్యూటీలో జాయిన్ అవ్వగానే నువ్వేంటో ప్రూవ్ చేశావు థ్యాంక్ యూ సార్ మీరు నాకు ఇచ్చిన కోఆపరేషన్ ధైర్యంతోనే నేను ఈ ఆపరేషన్ సక్సెస్ చేయగలిగాను ఒక రకంగా చెప్పాలంటే ఈ క్రెడిట్ మీదే సార్ ఎవరిదైతే ఏంటి ముందు మన డిపార్ట్మెంట్ పనులు నిలబెట్టావు ఇంతకీ ఆ ఫైల్ ఏంటి గంగారం ఫైల్ సార్ వాడు చచ్చిన తర్వాత ఇంకా ఈ ఫైల్ ఎందుకు క్లోజ్ చేయక లేదు సార్ నిజానికి ఈ ఫైల్ ఇప్పుడే ఓపెన్ అయింది గంగారం ఎవరు వాడి వెనక ఎవరున్నారు వాడు ఈ క్రైమ్స్ ఎందుకు చేస్తున్నాడో వాడి అనుచరుల ద్వారా తెలుసుకోవచ్చు అవును అది కరెక్ట్ హలో ఆ సార్ అలాగే సార్ ఎగ్జాక్ట్లీ ఫైవ్ క్లాక్ ఉండాలి సార్ పై ఏమిటి సార్ ఏం లేదు మహేష్ ఇవాళ సాయంత్రం ఐదింటికి మా అమ్మాయి స్వామి అమెరికా నుంచి వస్తుంది తనతో నేను ఎయిర్పోర్ట్ కి వచ్చి రిసీవ్ చేసుకుంటా అని చెప్పాను ఇప్పుడేమో ఎగ్జాక్ట్లీ ఫైవ్ ఓ క్లాక్ హోమ్ మినిస్టర్ గారితో ఐదు గారితో మీటింగ్ ఉంది ఆ మీటింగ్ నేను కంపల్సరీగా అటెండ్ అవ్వాలి డోంట్ వరీ సార్ మీరు మీటింగ్ అటెండ్ అవ్వండి మీ అమ్మాయి నేను రిసీవ్ చేసుకుంటాను మా అమ్మాయిని నువ్వేలా గుర్తుపట్టగలవు నో ప్రాబ్లం ఎయిర్పోర్ట్ అనౌన్స్మెంట్ ఇచ్చి మరి వచ్చి పది నిమిషాలైంది మా ఫాదర్ రాలేదేంటి ఏంటి తీసి వేరే అమ్మాయిని ఎక్కించుకుని వెళ్ళిపోయారేమో ఆయనకి ఏదో అర్జెంట్ పరుడు ఉంటుంది లేకపోతే నా కోసం తప్పకుండా వచ్చుండేవారు సర్లే మనం వెయిట్ చేయని ఎందుకు కానీ నా కారులో వెళ్దాం పదా బ్యాగ్లో పెట్టుకుని మీరెక్కడ పెట్టుకుని అడుగుతున్నారు బ్యాగ్ లోనా రాంగ్ సైడ్ లో వచ్చి నా కార్ ను గుద్దింది కాక ఏంటి పిచ్చి పిచ్చిగా బాగుతున్నావు ముందునే డ్రైవింగ్ లైసెన్స్ చూపించు రాంగ్ సైడ్ లో వచ్చింది మీరు మీరు చూపించండి లైసెన్స్ యు రస్క మమ్మల్ని లైసెన్స్ చూపించమంటావా నేను ఎవర్నో తెలుసా ఆ తెలుస్తనే ఉంది ఊళ్ళు బలిసిన వొంగోలు గిత్తమని యు అంత లేదు దించు చెప్తా మా డాడీ చెప్పి నీ సంగతి చూస్తా ఏంటి నువ్వు మీ డాడీ చేసేది అప్పడాలు అర్జెంట్ పని మీద వెళ్తున్నాను కాబట్టి సరిపోయింది లేకపోతే ఇక్కడే నీ సంగతి అటు ఇటు తేల్చేవాడిని లైసెన్స్ చూపించాలంట లైసెన్స్ ఒంగోలుకిత మొహం ఇది అయినా నువ్వేంటి డాడీ ఎయిర్పోర్ట్ కు వస్తానని రాలేదు సమయానికి వచ్చింది కాబట్టి సరిపోయింది లేకపోతే లగేజ్ ఎంత ఇబ్బంది పడదాన్ని నేను అదేంటి మహేష్ ని పంపించనే మహేష్ ఎవరు అతను సిఐడి ఆఫీసర్ నిన్ను రిసీవ్ చేసుకోమని పంపించాను సిఐడి ఆఫీసర్ కాదు కదా హోమ్ గార్డ్ కూడా రాలేదు అంకుల్ వచ్చేదానిలో ఏమైందో తెలుసా ఏమైందమ్మా ఏం లేదు డాడీ ఓ రాస్కెల్ నాతో అసహ్యంగా బిహేవ్ చేశాడు ఎవరో ఈడియట్ నా గురించి చెప్పలేదా చెప్పింది అంకుల్ ఏంటే నువ్వు మీ డాడీ చేసేది అప్పడాలు అన్నాడు నన్ను అప్పడాలు చేసుకోమంటాడా అది నీ ముందు చూస్తే గుర్తుపట్టగలవా చూస్తే గుర్తుపట్టగలం డాడీ హలో నేను చెప్పు మహేష్ ఇంకా వెతుకుతూనే ఉన్నావా మా అమ్మ ఇంటికొచ్చి వచ్చి అరగంట అయింది నాకు ప్రమోషన్ వచ్చి గంట అయింది థ్యాంక్ యూ ఏలూరే సార్ ఓకే ఓకే డాడీ ఏలూరు ఏంటి ఓ నీకు చెప్పలేదు కదూ నాకు ప్రమోషన్ మీద ఏలూరు ట్రాన్స్ఫర్ అయిందమ్మా నిజంగా ఇప్పుడు మీ డాడీ డిఎస్పీ కాదు ఎస్పీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కంగ్రాచులేషన్స్ డాడీ థ్యాంక్ యూ కంగ్రాచులేషన్స్ అంకుల్ థ్యాంక్ యూ మినిట్ ఏ రాధా నీకు తెలుసా

చె మీదొచ్చు సార్ సార్ కూర్చోండి కూర్చోండి విత్ఇన్ ట్వంటీ డేస్ లో అతను మనీ మనీ వస్తుందని చెప్పండి సారీ సార్ అందుకే లేట్ నువ్వు నా బూట్లు పాలిష్ కాదు బూట్లు పాలిష్ చేస్తా డొక్ సైకిల్ ఏంటో పెద్ద కారు కొనవల్సి కొత్త కారు లేవు కొత్త కారు నేనేలా కొంటాను సార్ అయినా మీ మాట నాకు అర్థం కావట్లేదు అర్థం అయ్యేలా చెప్తానయ్యా నువ్వు ఈ మధ్య టికెట్ ఏమైనా కొన్నావా కొన్నాను సార్ ఊరెళ్ళడానికి రైల్ టికెట్ కొన్నాను రైలు రైల్ టికెట్ కాదయ్యా లాటరీ టికెట్ ఏమైనా కొన్నావా ఈ మధ్య హైదరాబాద్ వెళ్ళినప్పుడు యూరో లాటరీ టికెట్ ఒకటి కొన్నాను సార్ నీకు ఫస్ట్ ప్రైజ్ వచ్చి రెండు యాభై కోట్లు వచ్చింది అనుకో ఏం చేస్తావు అంత డబ్బు నేనేం చేసుకుంటాను సార్ ఎలా వచ్చిందో అలాగే అందరికి పంచేస్తా చంపేస్తా ఎవరిని సార్ మంచం మీద నల్లు నీకు అర్థమయ్యేలా చెప్తాను నీకు నిజంగానే అంత డబ్బు లాటరీలో వచ్చిందయ్యా కొండి సార్ మీరు జోక్ చేస్తున్నారు జోకులు కాదు కేకలు కాదు కావాలంటే వాడు అడుగు రే కంప్యూటర్ సార్ చెప్పరా నిజం సార్ ఇప్పుడే ఇతర ఫార్నర్స్ వచ్చి చెప్పారు సార్ ఇప్పుడే నేను నమ్ముతావా మరి డబ్బేది ఓ ట్వంటీ డేస్ లో వస్తుందని చెప్పారు ఈ రోజు నుంచి నువ్వు కానిస్టేబుల్ కాదు ఓటీశ్వరుడు కరోడ్పతి వల్లుడు అల్లుడేంటి సార్ ఇలా సార్ గీరే నన్ను పిలవడానికి వీల్లేదు మావను పిల్లలుడు మావాన అవును నా కూతురుకు నువ్వు మొగుడు అయినప్పుడు నేను నీకు మామూలుగా ఏమవుతాను సార్ షారుఖ్ ఏంట్రనులు చేసిన పని నేనేం చేశానయ్యా ముద్దెడతావా తప్పేంటి గొర్రో నేను అయితే మాత్రం నాకు ద్రోహం చేస్తావా అన్యాయం లేదా నీ నీళ్ విషయం చెప్పాలి ఏంటి లక్ష్మి నువ్వు చాలా అందంగా ఉన్నావు ఐ లవ్ యు లక్ష్మి నాకంతా తెలిసిపోయింది రాంబాబు బొమ్మలా మాట్లాడేది నువ్వే కదూ